అది రెండు టై చేసినారా?
బాబు టెంటుకు సామాన్లు తెచ్చేటప్పుడు మీద సాంబార్లు అవి పడతాయమ్మా, కొద్దిగా అట్లా లోపలికి రండి.
ఆ, ఆ, గు- గురూజీ స్టేజ్ ఎక్కినాక మీరు ఒక టై చేసుకోండి.
ఏమండి బాబు బ్రహ్మ బాబు వాళ్ళు సామాన్లు తెస్తారు, మీ మీద వస్తాయి. శివ ఓం నమ శివాయ అట్లా జరగాల. ఓం నమ శివాయ జరగాలండి, లోపలికి పోవాలి అట్లా కౌంటర్. ఓం నమ శివాయ లోపలికి జరగాలండి. ఇట్లా ఇక్కడ సామాన్లు తెస్తుంటారు, మీ మీద సాంబార్ చట్నీ పడుతుంది. ఓం నమ శివాయ. పాదయాత్రకు బయలుదేరి స్వామి స్వాగతం సుస్వాగతం. ఓం నమ శివాయ,
జరగండి స్వామి, విజిలేస్
ఓం నమ శివాయ.
మా జరగండి, మా జరగండి, జరగ అక్కడ జరగండి.
స్టేజ్ ఎక్కడ? స్టేజ్ ఎక్కడ?
మా మా ఏం కనపడం లేదు.
ఈ కార్యక్రమాలకు పాదయాత్ర కార్యక్రమం రాధామనోహర్ గారు ఇచ్చేయున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. ఓం నమ శివాయ.
తాడేసుకో.
ప్రస్తుతానికి ఆ రోజు తీసుకోండి.
నెలకొల్పారో నిలబెట్టారో దాన్ని అర్థం చేసుకుని ఆ మార్గంలో నడవాలి, ఆ మార్గంలో నడవాలి. కాబట్టి దానికి ఇక్కడ ఈయన ఈయన పేరేంది? శివకుమార్ రెడ్డి గారు. రామాయ వచ్చేవాళ్ళు అసలు ఎదురు చూడదు.
ఇక్కడ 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 ఇక్కడ
ఇప్పుడు చూడాల్సింది గడియారం. టైం ప్రకారం ప్రాపర్గా రావాలనుకున్నాను. వచ్చేవాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు, ఆలస్యం చేయదు. అందువల్ల మనము మన సంస్కృతిని, మన ఆచార సాంప్రదాయాలని కాపాడుకోవడానికి శివకుమార్ రెడ్డి గారు దీని సంస్థ పేరు ఏమైనా పెట్టారా?
మన ఊరు మన గుడి మన బాధ్యత.
మన ఊరు మన గుడి.
శ్రీ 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 రాధా మనోహర్ స్వామి గారికి అందరూ స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. స్వామివారి పాదార విందాలకు నమస్కారం తెలుపుతూ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ.
అందువల్ల ఈ సంవత్సరం ఇది ప్రారంభించేది కార్యక్రమం ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఈ పరిక్రమను కొనసాగించండి. ఇది కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా దేవాలయాల అభివృద్ధికి లేదా వికాసానికి లేదా పరిరక్షణకి కట్టుబడి పనిచేస్తూ ఉన్నది అని సంకేతాలు మనకు అందుతూ ఉన్నాయి కాబట్టి, కొద్ది కొద్దిగా అడుగులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఈ నవనందులకు సంబంధించింది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఈ క్షేత్రాలన్నింటినీ మంచి రహదారి వ్యవస్థ, రోడ్డు మార్గాన్ని వెళ్ళడానికి రోడ్లు బాగు చేసుకోవడం, ఇక్కడ భక్తులకు మౌలి మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం, దీని గురించి బాగా విస్తృతంగా ప్రసార మాధ్యమాల ప్రఖ్యాత క్షేత్రం. వచ్చే సంవత్సరం నుంచి ఇప్పుడు పంచారామ క్షేత్రాలకు ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళు ఎవరు వస్తున్నారు ఇక్కడ? ఎవరు రాలేదా? ఆర్టీసీ వాళ్ళు కూడా నవనందుల ఈ ఈ ఈ ఏమంటారు ఇప్పుడు ఈ కార్తీక మాసం, ఈ కార్తీక మాసంలో నవనందుల యొక్క పరిక్రమ రోజు బస్సు వేయడం, ఈ తొమ్మిది దేవాలయాలు దర్శనం చేసుకురావడం. అక్కడ చేస్తే ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా ఇది ఒక మంచి ఆధ్యాత్మికమైన పర్యటన, పర్యాటకంగా కూడా అనేక మంది మన ప్రాంతానికి వచ్చి మన జీవన విధానాన్ని, మన సాంప్రదాయాల్ని, మన అలవాట్లని. శ్రీకాకుళం జిల్లాలో అక్కడ ఒక కార్యక్రమం నడుస్తుంది. హిందూ సమాజంలో ఉండే విశేషం ఏమిటి? ప్రతి నలభై యాభై కిలోమీటర్లకి అక్కడ కళారూపాలు మారిపోతాయి, అక్కడ ఆచారాలు మారిపోతాయి, భాష మారిపోతుంది, యాస మారిపోతుంది, అంత వైవిధ్యభరితమైంది. అందుకని ఇక్కడి నుంచి మన అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా తీసుకుంటే కొన్ని వందల జానపద కళలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా మైకులో పాట విన్నాం, తెలంగాణ వాళ్ళు పాడిన పాట అది. మీరు చూడండి యూట్యూబ్లో కానీ బయట కానీ, రాష్ట్ర విభజన అయిన తర్వాత శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా పదమూడు జిల్లాల్లో ఏ గ్రామంలో ఏ మైకులో పాట పెట్టినా అది తెలంగాణ వాళ్ళు పాడిన పాటే ఉంటుంది. భక్తి పాట. భక్తికి లేకపోతే ఇంకొక దానికి ఇంకొక దానికి తెలంగాణ ఆంధ్ర అనేది ఏమి ఉండదు. అయితే తెలంగాణ వాళ్ళ పాటలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వింటున్నావు అంటే అటువంటి పాటలు రాసేవాళ్ళు ఇక్కడ పైకి రావట్లేదు. ఇక్కడ కవులు రచయితలు కూడా ముందుకు రావాలి. ఇక్కడ తత్వాలు మధ్యలో ఎవరో ఒక ఆయన మన బద్వేలు పక్కన ఊరు నుంచి ఒక కవి వచ్చాడు, ఆ పక్కన ఉంటావా ఈ పక్కన ఉంటావా అని ఒక పాట ఏదో వచ్చింది సినిమాలో, ఆ స్కూల్ టీచర్. ఆ తర్వాత ఆయన కూడా కనపడటం రాస్తున్నట్టు లేదు. రాయలసీమ అంటేనే యతులు, అవధూతలు, భక్తులు. అన్నమాచార్యుడు పుట్టినా ఇక్కడే పుట్టాడు, కాశీనాయన రామిరెడ్డి తాత పుట్టినా ఇక్కడే పుట్టాడు. అంత భక్తి తత్వాన్ని రంగరించుకుండే సమాజంలో మన జానపద ఆధ్యాత్మిక ధార్మిక సాంస్కృతికమైనటువంటి కవిత కావచ్చు, రచన కావచ్చు, పాట కావచ్చు, గేయం కావచ్చు రావాలి. వాటి రాయడం మొదలుపెట్టండి, కవులు రావాలి, రచయితలు రావాలని చెప్పి అన్ని రంగాల్లో మనం వృద్ధి చెందాలని చెప్పి కోరుతూ పూర్తి చేస్తున్నారు. ఓం నమః శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 స్వామి వారికి మన నందుల యొక్క ప్రాశస్త్యం ఇంత చక్కగా నిర్వహించుకోమని చెప్పారు. మన శివకుమార్ సార్ గారు వారికి నందుల యొక్క ప్రతీకగా మహానంది విగ్రహాన్ని అందించారు.
ఆలస్యం అవుతుంది కాబట్టి అందరూ సహకరించండి. ఇప్పుడు నందీశ్వరులకు తొమ్మిది నవనందులకు ప్రతీకగా ఉన్నటువంటి బసవన్నలకు ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి పూజ చేసి బయలుదేరదాం అందరూ. దయచేసి అందరూ సహకరించండి. దేవాలయం చుట్టుపక్కల ఉన్న భక్తులు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా మన వాళ్ళు రావాలని కోరుకుంటున్నాం. ప్లీజ్ అందరూ కోఆపరేట్ చేయండి. స్వామీజీలకు దారి వదలండి. ఇక్కడ ముందు బసవన్నలి నందులు ముందు బయలుదేరుతాయి, దాని వెనకాల మిగతావన్నీ కూడా వరుసగా వస్తాయి.
శ్రీ కంచర్ల సురేష్ రెడ్డి గారు, మహానంది ఎక్స్ చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. సార్, పెద్దలందరూ కూడా టెంకాయ కొట్టడానికి రావాల్సిందిగా. అందరూ దయచేసి స్వామివారు అక్కడికి వస్తున్నారు. దయచేసి వేదిక మీదకి మిగతా వారు ఎవరు రాకు రావద్దండి. స్వామివార్లను ఇబ్బంది పెట్టద్దండి. సమయం చాలా తక్కువ ఉంది. దయచేసి మరి తర్వాత ఆశీర్వాదం తీసుకోవచ్చు. దయచేసి
అందరూ నందుల దగ్గరికి రావాలి.
కేవలం వేదిక మీద ఉన్న పెద్దలు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా దయచేసి స్వామివార్లను ఇబ్బంది పెట్టవద్దు. మరియు తర్వాత నమస్కారం చేసుకుందాం.
చరణంది నంది శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహానందేవ.
శంభో శంకర.
ఓం ప్రమద నందీశ్వరాయ నమః.
ఓం నాగనందీశ్వరాయ నమః.
ఓం సోమనందీశ్వరాయ నమః. ఓం శివనందీశ్వరాయ నమః. విష్ణునందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నాగనందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం సోమనందీశ్వరాయ నమః. సోమేశ్వరీ మాతాయ నమః. ఓం నమః శివాయ. ఓం శివనందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం విష్ణునందీశ్వరాయ నమః. భవానీ మాతాయ నమః. ఓం వినాయక నందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం గరుడ నందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం సూర్యనందీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం మహానందీశ్వరాయ నమః. ఓం కామేశ్వరీ మాతాయ నమః.